హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే విషయం ఏంటంటే, నిన్న నేను 200 కొరియర్స్ అయినాయి మాకు సందర్భంగా అని చెప్పి ఎండు చేప కోడిగుడ్డు వండాను కదండి. అయితే మా అమ్మాయి అంటుంది, ఎందుకమ్మా బిర్యానీ చేయొచ్చు కదమ్మా అంటే, సర్లే అని చెప్పి ఇవాళ అయితే బిర్యానీ చేద్దాం కదని చెప్పి బిర్యానీకి సంబంధించిన సామాన్లు అయితే దగ్గర పెట్టుకున్నాను అండి. ఇదే
బిర్యానీ అంటే ఏం బిర్యానీ?
మామూలుగా చికెన్ బిర్యానీ చేస్తా,
దమ్మా?
దమ్మేం కాదు, నార్మల్గానే చేస్తా. ఇగోండి, మనం 4-5 సార్లు చికెన్ని కడిగేసుకొని ఉప్పు వేసి, అది కూడా కల్లుప్పు వేసి నేనైతే ఒక పావు గంట ముందు ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు అనేది మనం అన్నీ కలిపేసుకోవాలి కదా. ముందుగా కొత్తిమీర వేద్దాం, ఎందుకంటే కొత్తిమీర అంటే చాలా స్మెల్ అనేది భలే ఉంటుంది కాబట్టి. అది కూడా ఫ్రెష్ కొత్తిమీర అండి, ఇది చాలా బాగుంది చూసారా. తర్వాత కొంచెం పుదీనా, నెక్స్ట్ గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అండి. పేస్ట్ పట్టి నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇదేమో పచ్చి మసాలా, నేను ఎలాగో ప్రిపేర్ చేస్తాను మీకు తెలుసు కదా, నేను ఏమేమి వేసి చేస్తానో ఆ మసాలా అనమాట. కొంచెం వేసుకుని సరిపోద్ది, మరీ ఎక్కువ వేసిన ఘాటు అయిపోద్ది కాబట్టి కొంచెం కొంచెంగానే వేసుకుంటున్నా. నెక్స్ట్ ఇదిగోండి పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత అంటే మనకి చికెన్ ముక్కలకి ఉప్పు కారం మసాలా అనేది పర్ఫెక్ట్గా పడితేనే బిర్యానీ కూడా మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట అని చెప్పి అదిగోండి నేనైతే కొంచెం కారం కూడా కొంచెం వేసుకుంటున్నాను. దీంట్లో కల్లుప్పు వేసుకుందాం, ఎందుకంటే మనకి కరిగిపోయిద్దండి, అందుకని కల్లుప్పు వేసుకుంటున్నాను. పసుపు మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది చూసారండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇవన్నీ ఒకసారి మనం కలిపేసుకుందాము. అంటే మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసాం కదండి నేను, అందుకని కారం అనేది కొద్దిగా బాగా తగ్గించి వేసాను. ఇదిగోండి చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి. ఒక్క నిమ్మ చెక్క మాత్రం వేసుకుందాం.
చూడండి, ఒక్క చెక్క అయితే పిండేసుకున్నాను. ఇలాగా కలిపేసుకొని మనకి ఇది కలర్ కనిపించట్లా, ఎందుకంటే మనం అన్నీ పచ్చి వస్తువులు వేసాం కాబట్టి, దాంట్లో మనకి కారం కూడా కొంచెం వేసుకున్నాం కాబట్టి మన కలర్ కనిపించకపోయినా అన్నీ పర్ఫెక్ట్గా మనకి సరిపోతాయండి. చక్కగా ఇలా కలిపేసుకుంటే. కానీ ఇప్పటికే చాలా వరకు కలర్ కనిపిస్తుంది. ఇంకా మనకి పొయ్యి మీద పెట్టాక కలర్ అనేది కొంచెం కనిపించింది. ఇంకోటి, నేనైతే కారంలో అనేది ఎటువంటి రంగులు గింగులు అనేది ఏమీ కలపట్లేదండి. కొంతమంది కామెంట్ పెడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. నేను ఇంట్లోనే ఎండుమిరపకాయలు తీసుకొచ్చి ఎండబెట్టుకొని దాంట్లో మసాలాలు అవి కలుపుకొని ఆడించుకుంటాను అనమాట. నేను అసలు ఎటువంటి రంగులు కూడా కలపట్లేదు. ఎందుకంటే మీరు బుక్ చేసుకుంటున్నారు, మీకు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా చెప్తున్నారండి చాలా స్వచ్ఛమైన కారం అని చెప్పి నాకు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు అనమాట. అంటే కొంతమంది పెడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. రంగులు అవి కలిపితే మనకేమొచ్చిందండి, మనకేమీ రాదు. కలర్ అంటారా, కలర్ మనం నేను కలర్ రావడానికి అనేది మనం చక్కగా ఎండబెట్టుకొని మిరపకాయలన్నీ బాగా ఎండబెట్టుకొని మసాలాలు అన్నీ వేసుకొని ఆడించి చూస్తే చాలా బాగుంటుంది.
అంటే దాంట్లో కొన్ని రకాల మసాలాలు ఉంటాయండి, దానివల్ల కలర్ వస్తాయి మసాలాల వల్ల.
దాంట్లో నేను మీకు తెలియని మసాలాలు కూడా కలుపుతానండి, అంతేగాని రంగు గింగు అనేది అసలు ఏమీ కలుపును అనమాట. ఎందుకంటే మనం ఇంట్లో ఎంత స్వచ్ఛంగా మనం వాడుకుంటున్నాం కానీ నాణ్యమైన సరుకు బయట మనం ఇచ్చేటప్పుడు కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే మనం ఇవాళ అమ్మి రేపొద్దున వెళ్ళిపోయే వాళ్ళం అయితే కాదు. మనకే యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్తో మీకు మిమ్మల్ని రోజు నేను మాట్లాడతాను. చక్కగా మీరు కూడా నాకు రోజు కామెంట్లు పెడతారు కాబట్టి
మనంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మనం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలండి.
అది మన ఫ్యామిలీలో మనం ఎప్పుడు మనం ఏమీ చేయకూడదు. మనం ఒకరికి మంచి చేస్తే దేవుడు మనకి ఏ రకంగా మంచి చేస్తారు. కాబట్టి నేను ఎటువంటి ఏమీ కలపట్లేదండి, స్వచ్ఛమైన కారం ఇస్తున్నాను అనమాట. అందులోనే మీకు నేను చెప్పాను కదండి, పచ్చి మసాలా ఒకటి, గరం మసాలా ఒకటి, కారం ఒకటి, పసుపు ఒకటి అన్నీ పెట్టాను అనమాట. మీకు ఏది కావాలన్నా కూడా అది పెట్టాను. రాగి పిండి కూడా కావాలంటే రాగి పిండి కూడా మేము రాగులు తీసుకొస్తామండి. ఎందుకంటే ఆ రాగులు అనేవి చక్కగా నేను వెళ్ళి కొనుక్కొచ్చేస్తాను అనమాట. లేకపోతే మాకు మా మామయ్య వాళ్ళకి పొలం ఉంది, ఊరి నుంచి తెప్పిస్తాం రాగులు అనేది.
అంటే ఊరి నుంచి తెప్పేస్తామండి, తూర్పు నుంచి.
తూర్పు నుంచి చక్కగా పండినయే మా మామయ్య వాళ్ళకి ఉన్నాయన్నమాట. మా అత్తయ్య వాళ్ళకి మామయ్య వాళ్ళకి అందరికీ ఉన్నాయన్నమాట పొలాలు అనేది. వాళ్ళు తీసుకొస్తారనమాట. మనం ఫోన్ చేస్తే నేను తీసుకొచ్చే రాగులు కూడా ఆడిస్తానండి. చక్కగా నేను అన్ని బలమైన పదార్థాలు దాంట్లో వేసి నేను ఆడిస్తాను అనమాట. ఎవరికైనా రాగి పిండి కావాలన్నా కూడా మీరు నాకు ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏం కావాలన్నా మాకు ఫోన్ చేస్తే అన్నీ మీకు ఇంటికి డోర్ డెలివరీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా చక్కగా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనం పక్కన పెట్టి ఒక 20 నిమిషాలు అయితే అయిందండి. నేను చికెన్ మొత్తం కలిపి మ్యారినేట్ చేసి పెట్టాను. ఇప్పుడైతే మనం ఇంకా పెట్టేసుకుందాం అనమాట బిర్యానీకి. నెయ్యి వేసుకుంటున్నా ఫస్ట్. కమ్మగా వస్తుంది కదా వాసన. కొంచెం కొంచెం నూనె కూడా వేసుకుందాం.
ఇదిగోండి బిర్యానీకి సంబంధించిన సామాన్లు అనమాట వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. చక్కగా ఉల్లిపాయలును పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అవి బాగా వేగుతున్నాయి అనమాట. వేగుతున్నప్పుడు కొంచెం మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. దాంట్లో వేసాం కానీ మనకి ఇందులో కూడా వేసుకుందాం. స్మెల్ ఇరగతేస్తుందండి, నెయ్యి అయితే బాగా వస్తుంది. కొంచెం పుదీనా. ఇక మసాలాలన్నీ దాంట్లో బాగానే వేసాం, మనకు సరిపడ్డానే వేసాం కాబట్టి ఇక అవి ఏం వేయట్లేదు. ఓన్లీ మనకి వేగాలన్నమాట బాగా. కుక్కర్లో చేస్తే ఫాస్ట్గా అయిపోయింది, కానీ మనకి ఇలాగా దీంట్లో చేసుకున్నా కూడా బాండీలో బాగుంటుంది. బాగా వేగాలండి. మీరు అసలు లైక్ అయితే అసలు చాలా తక్కువగా చేస్తున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే నేను రోజు డైలీ చెప్తున్నాను మీకు లైక్ చేయమని. ప్లీజ్ మీరు లైక్ చేస్తే మా వీడియో అనేది ఇంకొక 10 మందికి వెళ్ళిద్దండి. ప్లీజ్ లైక్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ కూడా అసలు కొత్త వాళ్ళు అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి మా వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేను ఇదిగోండి హాఫ్ కేజీ బియ్యం అయితే మామూలు బాస్మతి రైస్ బియ్యం అయితే కాదనమాట. నేను మా ఇంట్లో వాడుకున్న బియ్యమే వండుతున్నా, ఎందుకంటే ఇప్పటికిప్పుడే అనుకున్నాం కాబట్టి బిర్యానీ చేసుకుందామని. ఇక ఇప్పటికిప్పుడు అంటే మనకి బియ్యం కూడా దొరకదండి, అంటే వెళ్ళొచ్చు కానీ మనకి రోడ్డు మీద కొంచెం బయట భజనే జరుగుతున్నాయి, అటు వెళ్తకైతే దారి లేదనమాట. ఇక మన ఇంట్లో ఉన్న సరుకుల వరకే మనం సరిపెట్టుకున్నాం కదా అని చెప్పి నేనైతే చేసేసుకుంటున్నాను. అయితే ఇది హాఫ్ కేజీ బియ్యం అయితే నేను 3/4 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చూడండి చికెన్ పెద్ద ముక్కలు మనకి 3/4 కేజీ అయితే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా మనకి వేగినాయి కదా. ఇప్పుడు చికెన్ అనేది వేసేసుకుందాము. మ్యాగ్నేట్ చేసి ఉంచాం కదా, ఆ చికెన్ వేసేసుకుందాం. ఇందులో ఎటువంటి మసాలాలు వేయకూడదండి, ఎందుకంటే మనకి ఘాటు ఎక్కువైపోతే అసలు తినలేమన్నమాట. అసలు మసాలాలు వేస్తే సరిపోయిద్ది.
చక్కగా మనకి బాగా వేగాలి చికెన్ అనేది. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాము. కాసేపు అలాగా మూత పెట్టేసుకుందామండి, ఎందుకంటే మనకి బాగా ఉడకాలి కాబట్టి చికెన్ అనేది. అందులోని పెద్ద ముక్కలు కొట్టించాం కాబట్టి బాగా ఉడకాలన్నమాట. అందుకని చెప్పి ఒక 10 పావు గంట సేపు పట్టిద్ది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, చక్కగా మనకు మగ్గిపోయింది. పైన మనకి నూనె కూడా తేలుతుంది చూసారా, చక్కగా కుక్ అయిందనమాట చికెన్ ముక్క అన్నది. ఇప్పుడైతే మనం రైస్ వేసేసుకుందాము. ఇదిగోండి, రైస్ అయితే తీసుకున్నా కదా, నేను వేసేసుకున్నాను. ఒక్కసారి కలుపుకుందాము. రైస్లో కొంచెం మనకు వాటర్ ఉన్నా పర్వాలేదు, ఆ వాటర్ ఇది రైస్లోది. ఇప్పుడు నేను ఈ బియ్యం ఎన్ని వేసానంటే కొలుచుకున్నానండి. ఈ లోటాతో లోటా బియ్యం వేసుకొని నేనైతే నానబెట్టుకున్నా కడిగేసుకొని. ఇప్పుడు మనం 2 లోటాలు నీళ్ళు అయితే వేసుకుందాము. ఇదిగోండి, ఆల్రెడీ మనకి రైస్తో కొంచెం వాటర్ పడింది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటాను. ఇదిగోండి, వాటర్ అయితే కొంచెం తగ్గించాను అనమాట. లోటాకి 2 లోటాలు వాటర్ అయితే వేసుకుంటున్నా. ఒకసారి కలిపేసుకుందాం. వావ్, చికెన్ ముక్కలు కనిపిస్తుంది కదా. దీంట్లో కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం. కల్లుప్పు అవసరం లేదు కానీ ఇంత కల్లుప్పు వేసాం కాబట్టి సాల్ట్ వేసేసుకుందాం. ఇదిగోండి, బిర్యానీ పొడి మసాలా అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఎలాగో సాల్ట్ వేసాం కాబట్టి ఒకసారి ఉప్పు చూద్దాము. ఒకవేళ ఇంకా తగ్గితే వేసుకుందాము, సరిపోతే సరిపోయింది. కొంచెం తగ్గింది, వేద్దాం. ఎందుకంటే తర్వాత మనం వెయ్యాలన్నా వేయలేం కాబట్టి ఎసరు మనం పోసుకునేటప్పుడే చూసుకోవాలన్నమాట. ఓకే, చూసారా చక్కగా. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాం, ఎందుకంటే ఉప్పు వేసాం కాబట్టి ఒక్కసారి కలిపేసుకుందాం.
చక్కగా మనం అర కేజీ బియ్యంకి ముప్పావు కేజీ చికెన్ వేసుకుంటే సరిపోయిద్దండి. కొంతమంది ఏంటంటే అర కేజీ బియ్యంకి అర కేజీ చికెన్ వేస్తారు. ఇంకా మనకి ఒక పావు కేజీ ఎక్కువ ఉంటుంది చికెను. బిర్యానీ కూడా చాలా బాగుంటుంది తినడానికి. మనకి చక్కగా ముక్కలు ముద్ద ముద్దకి ముక్కలు దొరికిద్ది కాబట్టి అలా తినొచ్చు అనమాట. ఇప్పుడైతే మనకు ఒక పొంగు రావాలి. పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకుందాం. కాసేపు అలా వదిలేద్దాం అనమాట. వదిలేసిన తర్వాత అదిగోండి అలాగా చక్కగా ఉడుకుతున్నప్పుడే కొత్త కొత్తలు ఆడుతుంది కదా, అప్పుడు మూత పెట్టేసుకుందాం సిమ్లో పెట్టుకొని. ఇదిగోండి చక్కగా మనకి ఇలాగా పొంగు రావాలన్నమాట. ఇలా అదే కొంచెం ఉడికింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో అయితే పెట్టుకున్నా చూడండి. అలా కాసేపు అయితే వదిలేద్దాం అనమాట. అలా వదిలేసి ఒక 10 నిమిషాల తర్వాత మీకైతే చూపిస్తాను బిర్యానీ అనేది ఎలా ఉందో ఏంటన్నది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము. అబ్బా పర్ఫెక్ట్గా మనకి బిర్యానీ అయితే అయిపోయిందండి. కొంచెం కొత్తిమీరతో లైట్గా గార్నిష్ అయితే చేసేసుకుందాం. ఆనియన్స్ చూడండి చక్కగా మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట పర్ఫెక్ట్గా. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇక మీకు ఎలాగో రివ్యూ చెప్పాలి కాబట్టి మా పిల్లలు కూడా అడిగారు కాబట్టి మా పిల్లలతోనే మీకు చెప్పిస్తాను అనమాట ఎలా ఉందో.
Hi friends.
Hi friends.
అబ్బాయి ఎన్నాళ్ళు కనిపించావమ్మా వీడియోలో. ఓకే,
వావ్,
సూపర్.
నీకే ఫస్ట్.
బిర్యానీ చూస్తుంటేనే గుమగుమలాడేస్తుంది.
ఉల్లిపాయ అడుగుతావు నువ్వు, అందుకు ఉల్లిపాయ అనమాట.
వేడి వేడి బిర్యానీ.
వేడిగా ఉంది కదా. దీంట్లోకైతే నేను కర్రీ చేయలేదండి. ఎందుకు చేయలేదంటే పెరుగు చట్నీ చేశాను. నెక్స్ట్ నేను చికెన్ పచ్చడి ఒకటి చేశాను కదా ఇంట్లో, అది ఉంది. చికెన్ పచ్చడి ఇలా కూడా ఉపయోగపడుతుంది మాకు. లేదమ్మా పచ్చడి ఇవన్నీ మీకు చూపిస్తాను పచ్చడి. బోన్లెస్ చికెన్ పచ్చడి ఇది. నీకేనమ్మా?
ముందు చికెన్ చూద్దాం. ఇది తిని తర్వాత.
నీకమ్మా వద్దా? మా అమ్మాయి బిర్యానీ ఉట్టిగానే తినిద్దంట. పెరుగు చట్నీ వేసుకో.
నిమ్మకాయ తెచ్చుకున్నా, లైట్గా పిండుకుందామని.
గుత్తి బిర్యానీ అయితే కలర్ఫుల్గా అదిరిపోయింది. పెరుగు చట్నీ వేసుకొని చూద్దాం.
చికెన్ పచ్చడి కలుపుకున్నాను నేనైతే. కలుపు. నేనైతే చికెన్ పచ్చడి కలుపుకున్నాను అనమాట. చికెన్ పచ్చడితో కూడా చాలా బాగుందండి బిర్యానీ.
ముక్క బాగా ఉడికింది.
ముక్క ఇరగ తీసేసింది అనమాట, పిండి పిండిగా. చూడండి, పిండి పిండిగా ఉందన్నమాట. పొగలు వస్తున్నాయి. అద్దరిపోయిందిగా, మాటలు లేవు అసలు.
వేడి వేడి బిర్యానీలో చల్ల చల్లని పెరుగు చట్నీ వేసుకొని తింటే అస్సలు అదిరిపోయింది. మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి.
మనకు బిర్యానీ టేస్ట్ రావాలంటే కంపల్సరీగా చికెన్ అనేది ఎక్కువ ఉండాలండి. రైస్ తక్కువ ఉండాలి, చికెన్ ఎక్కువ ఉండాలి, టేస్ట్ బాగుంటుంది.
ముక్క తిని చూద్దాం.
చికెన్ పచ్చడిలో అసలు ఇరగ తీసేసింది.
నాన్నబారు తీసేయంటమ్మా.
ముక్క మెత్తగా ఉడికింది.
నువ్వేనా సల్లీలకు తినేస్తున్నావు.
అదిరిపోయింది. నాది అయిపోవచ్చింది కూడా.
ముక్క తిన్నావా? ముక్క తిని చూపు.
తింటున్నా. మెత్తగా ఉడికింది.
మనం గంట సేపు పీక్కుంటున్నావే.
అదిరిపోయింది, మెత్తగా ఉడికింది, బాగుంది.
కాలిపోతుందని నిదానం తీస్తున్నావా?
మా పెద్దలు అయితే పెరుగు చట్నీ తినేస్తుంది. చికెన్ పచ్చడి వేసుకోమా లేకపోతే?
పెరుగు చట్నీతో అదిరిపోయింది.
ఎట్లా నచ్చింది నీకైతే? ఓకే, నీకు ఎలా బాగుందో అట్లా తినేసి.
చికెన్ పచ్చడితో డబల్ అదిరిపోయింది.
చేతులు నువ్వు వేసుకో తల్లి, పెరుగు చట్నీ వేసుకోపోయావమ్మా. చూడు, నీకు ఎట్లయితే అట్లా తిని, మళ్ళీ నేను వేసుకోమని చెప్పేసుకోకు మాకు. నన్ను అయితే ఎండు చేప కోడిగుడ్లు ఉండవని చెప్పేసి ఇవాళ అయితే చికెన్ బిర్యానీ చేయమని చెప్పారు అమ్మనైతే.
ఏదైనా బిర్యానీతోనే చేయాలంట తేజమ్మకి. దీంట్లో నిమ్మకాయ పిండి అంటే భలే ఉంది అబ్బో, చాలా బాగుంది.
నిమ్మకాయ పిలుపుంటే ఏమవుతుందంటే, పిండుకుంటే పులుపు కూడా యాడ్ అవుతుంది కదా, దానివల్ల టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట.
టేస్ట్ ఎక్కువ టేస్ట్ వచ్చింది.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
అసలు చికెన్ మంచి టేస్ట్ వచ్చింది బిర్యానీలో, ఇరక్కొట్టేసింది. ఇది బిర్యానీ మన కూర కానీ పెరుగు చట్నీ కానీ ఏం కలుపుకోకుండా కూడా తినేవచ్చండి, అంత బాగుంది, చాలా బాగుంది.
అందుకే ఇప్పుడు వరకు నేను ఉట్టిగా తిన్నాను, ఇప్పుడే పెరుగు చట్నీ వేసుకున్నాను.
కొంచెం పెట్టుకో తల్లి బిర్యానీ చింతల్లి.
పెట్టుకుంటా.
ఇప్పుడు కాలిపోయిద్దాం, లేదంటే అమ్మే వస్తుంది నాకు.
ముక్కైనా దీంట్లో పడింది, అదిగో పడింది ముక్క. మూత వేసుకో.
చూడు తల్లి, సరిపోతుందా?
సరే.
కాలిపోతుందా?
ముక్కలు తినేసాయి, మళ్ళీ వేసుకుందాం, ముక్కలు ఉన్నాయిగా
కావాలంటే వేసుకుందిరా, మా పీసెస్ ఉన్నాయి కదా చాలా.
తినే. వేసుకోమ్మా.
కాలిపోతుంది బిర్యానీ.
నిదానం తినలే, పర్లేదు.
పెరుగు చట్నీ వేసుకుంటే చల్లగా ఉంటుంది.
అటు
పచ్చిమిర్చి పడింది ఎక్కువ.
తినే.
అమ్మో.
బాస్మతి బియ్యం కూడా లేకుండా సింపుల్గా చేశా, కానీ టేస్ట్ మాత్రం ఎరగ తీసేసింది.
చూడండి, పచ్చిమిర్చి అనుకుంది.
అవి మొత్తం తినే పచ్చిమిర్చి.
ఒక్కరు కూడా తినలేదు.
అవి మొత్తం తింటే ఇంక బిర్యానీ ఏం తినిద్ది అది?
పరిగెడతావా? గెంతులు వస్తావా? బిర్యానీ తిను.
చెల్లికి వాటర్ అంటే ఇవ్వమ్మా.
బిర్యానీ మాత్రం ఎక్సలెంట్ కుదిరింది. ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయింది.
మసాలా ఏమైనా ఎక్కువ అనిపిస్తుందా? సరే, కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది.
కరెక్ట్గా సరిపోయింది.
కరెక్ట్గా సరిపోయింది.
పర్ఫెక్ట్గా ఉందా ఇదంతా? మళ్ళీ ఘాటు ఎక్కువ సరే మీరు తినరు అమ్మా.
అన్నీ సరిపోయింది. అందుకే చెల్లి కూడా మళ్ళీ వేయించుకుంది.
అందుకే కరెక్ట్గా వేసా.
మా చింతలు అయితే ఘాటు ఎక్కువైనా సరే కొంచెం కూడా అసలు అంటుకోదండి. పర్లే, కొంచెం బాగానే తింటుందంటే ఇంకా అంతా పర్ఫెక్ట్ ఉన్నట్టే. నువ్వు కూడా కొంచెం పెట్టుకో తల్లి, పెద్దల్లి.
మూత వేస్తే వస్తున్నాను కదా, కాలిపోతుంది బాగా.
కాలుతుంది చూడమ్మా, కాలిపోతుంది, పక్కన పెట్టు.
చాలు.
ముక్కైనా?
ఆహా, ఉంది.
ఆ?
ఉంది.
నీకేనా?
ఉంది. ఇది తిన్నాక
ముక్కలు తీసి బిర్యానీ తినేస్తున్నాం, అంత బాగుందా?
పెరుగు చట్నీతోనే తింటున్నాను.
పెరుగు చట్నీతో తింటే అదిరిపోయింది. మామూలుగా తింటే ఇంకా అదిరిపోయింది.
వేడి వేడి బిర్యానీతో చల్ల చల్లని పెరుగు చట్నీ.
నేను చాలా సింపుల్గా చికెన్తో బిర్యానీ అయితే చేశాను. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది.
రెండోసారి కూడా అయిపో.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో అయితే చూసారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.